నమస్కారం. దివ్యాలయాలు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ కృష్ణవేణి. కేరళలోని Thiruvananthapuramలో కొలువుదీరాడు అనంత పద్మనాభుడు. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు. ఆ స్వామి స్వయంభువుగా, అర్చామూర్తిగా అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. మహర్షుల అభ్యర్థన మేరకు, మహాభక్తుల కోరిక మేరకు కూడా స్వామి అనేక చోట్ల అవతరించాడు. అలా ఆదిశేషుణ్ణి తల్పంగా చేసుకొని శయనమూర్తిగా స్వామి ఆవిర్భవించిన క్షేత్రాలు కొన్ని కనిపిస్తాయి. అలాంటి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటిగా Thiruvananthapuram కనిపిస్తుంది. కేరళ రాజధానిగా వెలుగొందుతున్న ఈ క్షేత్రంలో స్వామివారు శయన భంగిమలో యోగనిద్రలో ఉంటాడు. ఆయన నాభిలో నుంచి పుట్టిన పద్మంలో బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. స్వామి అంతములేనివాడు కనుక అనంతుడు, నాభియందు పద్మమును కలిగినవాడు కనుక పద్మనాభుడు. ఈ కారణంగానే స్వామి అనంత పద్మనాభుడిగా పూజాభిషేకాలు అందుకుంటూ ఉన్నాడు. ఆ క్షేత్రానికి సంబంధించిన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు లీలా విశేషాలు అనేకాలు, అనంతాలు. ఆయన మాయను అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు. ఇంద్రాది దేవతలు, మహర్షులు అనుక్షణం ఆ స్వామినామాన్ని స్మరించే నారద మహర్షికే ఆయన మాయను అర్థం చేసుకోవడం సాధ్యం కాలేదు. లోక కళ్యాణం కోసం స్వామి చూపిన లీలా విశేషాలు ఆధ్యాత్మిక మార్గంలో అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి, ఆనందాశ్చర్యాలను కలిగిస్తూ ఉంటాయి. అలా భక్తుల ముచ్చట తీర్చడం కోసం ఆ స్వామి ఆవిర్భవించిన క్షేత్రమే Thiruvananthapuram. Thiruvananthapuram అంటే అనంతుడు కొలువైన పవిత్రమైన ప్రదేశం అని అర్థం. అనంత పద్మనాభస్వామి ఆవిర్భవించిన సంఘటనగా ఇక్కడ ఒక ఆసక్తికరమైన కథనం వినిపిస్తూ ఉంటుంది. పూర్వం శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడైన బిల్వమంగళుడు ఈ ప్రదేశంలో స్వామిని ధ్యానిస్తూ ఉండేవాడట. ఆయన ధ్యానంలో ఉండగా స్వామి ఒక పిల్లవాడి రూపంలో వచ్చి చుట్టూ తిరుగుతూ అల్లరి చేస్తూ ఆయన కళ్ళు తెరిచేసరికి అదృశ్యమయ్యేవాడు. ఆ పిల్లవాడు ఎవరో అనుకున్న బిల్వమంగళుడు మరుసటి రోజు ఎలాగైనా పట్టుకోవాలని అనుకున్నాడు. ధ్యానంలో నుంచి వెంటనే బయటకొచ్చి అల్లరి చేస్తున్న ఆ పిల్లవాడిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. దాంతో ఆ పిల్లవాడు చెట్ల పొదల్లోకి వెళ్లి అదృశ్యమయ్యాడు. పిల్లవాడిని వెతుకుతూ ఆ పొదల్లోకి వెళ్లిన బిల్వమంగళుడికి అక్కడ శయనముద్రలో వెలిసిన స్వామి మూర్తి కనిపించింది. దాంతో ఆయనకి విషయం అర్థమైంది. వెంటనే ఆ స్వామి పాదాలకు నమస్కరించుకుని ఆయన పూజాభిషేకాలు నిర్వహించాడు. ఆ తర్వాత కాలంలో స్వామివారికి ఆలయ నిర్మాణం జరిగింది. దాదాపు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మితమైన ఈ ఆలయం అలనాటి వైభవానికి అద్దం పడుతూ ఉంటుంది. అడుగడుగున ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ ఉంటుంది. పదహారవ శతాబ్దంలో జరిగిన ఒక ప్రమాదం కారణంగా ఆ మూలమూర్తి దెబ్బతినగా ట్రావెన్కోర్ సంస్థానాధిపతి మార్తాండవర్మ పన్నెండు వందల ఎనిమిది సాలగ్రామాలతో స్వామివారి మూర్తిని చేయించాడట.
హేమకూట విమానంలో కొలువైన ఇరవై అడుగుల పొడవైన అనంతశయన మూర్తిని ఒక్కసారిగా దర్శించుకోవడం కష్టం. మూడు ద్వారాల గుండా వెళ్లి పూర్తి రూపాన్ని దర్శించుకోవలసి ఉంటుంది. ప్రధాన ద్వారం గుండా అనంతుడి ముఖభాగం, రెండో ద్వారం గుండా నాభి ప్రదేశాన్ని, మూడవ ద్వారం గుండా పాదాలను దర్శించుకోవలసి ఉంటుంది. ఇక్కడ స్వామి శివుడికి, ఇంద్రుడికి ప్రత్యక్షమయ్యాడని అంటారు. శ్రీ మహావిష్ణువు భక్తులైన పన్నెండు మంది ఆళ్వారులలో ఎవరైనా ఏ క్షేత్రాలను దర్శించుకొని అక్కడి స్వామిని తమ పాశురాలతో కీర్తిస్తారో అలాంటి క్షేత్రాలను దివ్యదేశాలుగా చెబుతారు. అలాంటి నూట ఎనిమిది దివ్యదేశాలలో తిరువనంతపురం ఒకటిగా ఉంది. విశాలమైనదిగా, ఎత్తైనదిగా కనిపించే ఇక్కడి గోపురం అలనాటి ప్రాచీన వైభవాన్ని ఆవిష్కరిస్తూ ఉంటుంది. వందలాది మంది శిల్పకారులు అహర్నిశలు శ్రమించి మలచిన శిల్పాలు విస్మయులను చేస్తాయి. మీన, తులా మాసాలలో ఇక్కడ జరిగే ఉత్సవాలను తిలకించడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివస్తూ ఉంటారు. ఈ క్షేత్రం వేల ఏళ్ల క్రితం నాటిదని చెప్పడానికి అనేక ఉదాహరణలు కనిపిస్తాయి. ద్వాపరయుగంలో బలరాముడు ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్టుగా స్థల పురాణం చెబుతోంది. తొలినాళ్లలో ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను పట్టువీట్టర్ పిళ్ళయార్ అనే నాయనార్ వంశీకులు నిర్వహించేవారు. ఆ తర్వాత ఆలయ నిర్వహణ బాధ్యత ట్రావెన్కోర్ సంస్థానాధీశుల చేతుల్లోకి వెళ్ళింది. పద్మనాభదాసులుగా ప్రకటించుకున్న ట్రావెన్కోర్ సంస్థానాధీశులు స్వామివారి సంరక్షకులుగా వ్యవహరిస్తూ వచ్చారు. స్వామివారి శంఖముద్రను రాజ్యచిహ్నంగా ఉపయోగించి ప్రత్యక్ష నాయకుడు, పాలకుడు ఆయనే అనే విషయాన్ని చాటి చెప్పారు. ఇప్పటికీ ఆలయ ఉత్సవాల్లో రాజప్రముఖులుగా వాళ్లే ప్రధానమైన పాత్రను పోషిస్తారు. ట్రావెన్కోర్ సంస్థానాధీశులు తమ పాలనాకాలంలో లభించిన సంపదలను ఆలయంలోని ఆరు నేల మాళిగలలో రహస్యంగా దాచారు. పద్మనాభస్వామి పట్ల గల భక్తి, భయాల కారణంగా ఆ వైపునకు శత్రురాజులు రారు అనే ఉద్దేశంతో ఆ సంపదను అక్కడ భద్రపరిచారు. అప్పటి నుంచి అక్కడ ఉండిపోయిన ఆ నిధి రెండు వేల పదకొండులో బయటపడింది. నేలమాళిగలలోని ఐదు గదులు తెరవగా ఆయా రాజుల కాలానికి చెందిన అనంతమైన సంపద వెలుగుచూసింది. అయితే నాగబంధమున్న కారణంగా ఆరవ గదిని ఇంకా తెరవలేదు. ఆ గదిపై అనేక రకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉంటాయి. సంపదల సంగతి ఎలా ఉన్నా స్వామి మహిమాన్వితుడుగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఆ దివ్యక్షేత్రంలో అడుగు పెట్టడంతోనే తమ పాపాలు నశించాయని భావిస్తారు. అమ్మవారు లక్ష్మీ తాయారు పేరుతో పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటుంది. ఇక్కడి మత్స్యతీర్థం మహిమాన్వితమైనదని చెప్పుకుంటారు. స్వామివారి దివ్యమంగళ రూపాన్ని మనసులోనే నిలుపుకొని ఆయన లీలా విశేషాలకు సంబంధించిన కథలను హృదయ కలశంలో నింపుకొని వెనుదిరుగుతూ ఉంటారు. తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి వారిని గురించి తెలుసుకున్నారు కదా. మరో క్షేత్రానికి సంబంధించిన విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.